కొంతమంది పుష్ప మూవీని ఆడనీయము అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ కొన్ని ప్రశ్న చేస్తున్నారు, ఏం చెప్తారు?
హిట్ అని అనుకుంటారన్న, కానీ ఎక్కడ హిట్ కొట్టిద్దో చెప్పలేం కదా. ఇప్పుడు ఒకచోటే చేయలేము, కానీ ఆంధ్రాలో అక్కడ చేస్తాం, ఎంతైనా ఆపుతాం. కానీ కొట్టాలి అనుకుంటే బ్లాక్ బస్టర్ ఏదైనా పడిద్ది. అలా రెండు సినిమాల్లో నాకు తెలిసినంత వరకు ram charan మాత్రం బ్లాక్ బస్టర్ కొట్టింది అన్న, 100% బ్లాక్ బస్టర్ ram charan కొట్టింది. ఇంకా అల్లు అర్జున్ ఏంటంటే ఆయన రేంజ్ ఎవరికి రాదు. ఆయన ఎలా అంటే మంచిలో ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు కాబట్టి ఆయనతో ఎవరిని పోల్చలేను, పోల్చను.
శంకర్కి ఇప్పుడు లైన్ లో ఫ్లాప్స్ పడ్డాయి. ఈ సినిమాతో ఏమైనా హిట్ కొట్టచ్చు అనిపిస్తుంది?
అన్న మన కేజీఎఫ్ సినిమా చూసావా? యష్ కేజీఎఫ్ తర్వాత తెలుసా నీకు? కేజీఎఫ్ ముందే తెలుసా కదా?
కేజీఎఫ్ తర్వాత.
అప్పుడు ఆయన 25 సినిమాలు తీశాడు కన్నడలో, తెలుగులో కూడా డబ్బింగ్ వచ్చినాయి. ఏ ఒక్క సినిమా ఫ్లాప్ అయిందని వెనక్కడిగేస్తాలన్నా?
ఇప్పుడు భారతీ 2 కూడా హిట్ అయింది, భారతీ 1 హిట్ అయింది, భారతీ 2 పోయింది. మరి దాంట్లో
దానికేంటంటే అన్న, ఇప్పుడు భారత్, ఇప్పుడు నీకు ఏ సినిమా అంటే కమల్ హాసన్ది నీకు మంచి సినిమా ఏదనిపించింది? టక్కుమని చెప్పేది ఏంటి? భారతీయుడు టక్కుమని. అది ఎప్పుడు రిలీజ్ అయింది? మనం పుట్టక ముందు రిలీజ్ అయిన సినిమాని కూడా మన మైండ్లో, సారీ, మనం పుట్టక ముందు కూడా సినిమా మన మైండ్లో ఆటోమేటిక్ వచ్చింది, ఎందుకంటే అంత హిట్ కొట్టింది. అది కాకుండా కొత్త సినిమాలు వచ్చింది కదా చాలా, విక్రమ్ ఇవన్నీ వచ్చింది కదా, అప్పుడే చెప్పాలి కదా విక్రమ్ హిట్ కదా అని, కానీ మనం చెప్పమే. అలానే అన్ని ఫ్లాపులు జరిగినా ఒక్క హిట్ కొట్టింది, దానివల్ల చరిత్రే మారిపోతున్నా.
ఇది
అలానే ఇప్పుడు గేమ్ ఛేంజర్ కూడా అంతే, శంకర్ గారి సినిమాలు ఫ్లాప్ అయిందని నువ్వు చెప్పినావు, కానీ ఇప్పుడు వచ్చే ram charan cinema hit block buster, రికార్డులు బద్దలైపోద్దని నేను 100% గ్యారంటీగా.
సో ram charan కి ఆర్ఆర్ఆర్ ని హిట్ కొట్టే ఛాన్స్ ఉందా? ఈ game changer కూడా
అంతే,
రీచ్ అవుతుంది ఆర్ఆర్ రేంజ్ వరల్డ్ వైడ్ గా.
దానికన్నా ఎక్కువ రీచ్ అవుతానా? దానికన్నా ఎక్కువ రీచ్ అవచ్చు
మళ్ళీ thaman మ్యూజిక్ కాపీ చేశారని గుంటూరు కారం మ్యూజిక్ బీజిఎమ్స్ వస్తున్నాయని టాక్ వస్తుంది.
అన్న. వాళ్ళు ఏదో చెప్పారని, వీళ్ళు ఏదో చెప్పారని, నేనేదో చెప్పానని కాదు, సినిమా చూస్తే దాంట్లో తెలిసిద్ది. చాలా మంది అంటారు చేంజ్ చేశారు, అది చేశారు, కాపీ చేశారని. సినిమా చూస్తే తప్ప మనం ఏం చెప్పలేము, చెప్పకూడదు కూడా. సినిమా చూసిన తర్వాత ఏదైనా సమాధానం చెప్పాలి.
మీకు టీజర్ ఎలా అనిపించింది?
మస్తు అనిపించింది అన్న, నేనైతే పక్కా చెప్తున్నా బ్లాక్ బస్టర్ అని.
ram charan గారి లుక్ గురించి ఏం చెప్తారు?
కొంతమంది టీజర్లో
ఆయనకేంటి దేవుళ్ళు అంటాడు, ఎట్టా ఉన్నా క్యారెక్టర్ బట్టి ఆయన లుక్ మార్చుతాడు, ఆయన యాక్టింగ్ మారిద్ది అన్నిట్లో.
మూవీ ఎంత స్కోర్ చేయొచ్చు అండి?
నాకు తెలిసి ఆర్ఆర్కి రికార్డ్, ఆర్ఆర్ దాటిద్ది
క్లాస్
పాన్ ఇండియా మూవీ అని చెప్పొచ్చా?
పక్కా. ఎందుకంటే దాంట్లో మనం ఆలోచించే విధానం, చాలా మంది అంటారు హీరో డ్యాన్స్ చేశారు బాగుంది అది, దాంట్లో స్టోరీ మనం అర్థం చేసుకుంటే పక్కా హిట్,
ఇప్పుడు ట్రైలర్ చూసుకుంటే మొత్తం క్లాస్ గా కనిపించింది. మన మాస్ ఆడియన్స్ నచ్చుతుంది కదా?
పక్కా నచ్చిద్దన్నా. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం మాస్నే చూసాం ram charanలో, ఇప్పుడు క్లాస్ కూడా ఉంది. క్లాస్ కూడా ఉందంటే ఆయన అన్లిమిటెడ్, మాసు చేయగలరు, క్లాసు చేయగలరు, అన్నీ చేయగలరు. ఇప్పుడు ట్రైలర్లో క్లాస్ కనిపించింది, సినిమాలో మసాలా గట్టిగా ఉంటది. ఎందుకంటే మనం కవర్ని చూసి పుస్తకాన్ని చదవలేం కదా, చదివితేనే తెలిసిద్ది. ట్రైలర్లో ఏంటి ఓన్లీ అట్టది, దాంట్లో ఉన్నది పక్కా మాస్ స్టోరీస్, fights.
Ram charan గారి ప్రీవియస్ మూవీస్ కి దీనికి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా?
నాకేంటంటే ఆయన ఫస్ట్ సినిమా కానీ నాకు చాలా ఇష్టం, చిరుత. ఆయన ఫస్ట్ సినిమా కానీ బాగా చూసా, నాకు చాలా అంటే చాలా లైక్, చాలా ఇంట్రెస్ట్. అందువలన నేను అన్ని సినిమాలు హిట్టే అంట.
మీ ఫేవరెట్ హీరో?
నా ఫేవరెట్ హీరోనా ప్రభాస్.
ఒక డైలాగ్ చెప్తారా?
ప్రభాస్దే ఈ బండి చూసావా, నీ తర్వాత మనం ఇస్సు ఇంజన్ రాయ్ రాయ్ రాయ్, హార్స్ పవర్ ఎక్కువ.
Thank you అండి, thank you so much.
Thank you అండి.